Audio Jungle.
Star news తెలంగాణకు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. సర్కారు బడుల్లో చదివే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని, పోటీ పరీక్షలో ర్యాంకులు సాధించిన ఉపాధ్యాయులు సమక్షంలో విద్య అభ్యసించే అవకాశం ప్రభుత్వ పాఠశాలలో ఉంటుందన్న విషయం తల్లిదండ్రులకు గ్రహించాలని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి సొంత ప్రచార వాహనంలో ప్రచారం చేస్తూ ప్రభుత్వ పాఠశాల ప్రధాన ప్రాధాన్యతను వివరిస్తూ కొత్తగా చేరిన పది మంది విద్యార్థులకు ప్రోత్సాహకంగా స్కూల్ బ్యాగులు స్వయంగా పంపిణీ చేశారు. జగిత్యాల పట్టణానికి చెందిన senior Urdu reporters Urdu media accreditation card మరియు హెల్త్ కార్డు ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు P C C president Mahesh Kumar Goud, Shabbir Ali, M I M floor leader Akbaruddin ఓవైసీకి ఈరోజు పోస్ట్ కార్డ్ రాసి ఈ యొక్క విషయాన్ని తెలపడం జరిగింది. కరీంనగర్కు చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ భూమిరెడ్డి మృతి చెందారు. చెందడం పట్ల మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్ సంతాపం వ్యక్తం చేశారు. తొంభై ఒకటి ఏళ్ల వయస్సు వరకు కూడా భూమిరెడ్డి ప్రజలకు వైద్య సేవలు అందించడం నిజంగా గొప్ప విషయమని వినోద్ కుమార్ అన్నారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. బడిబాట ఇందిరా మహిళా శక్తి కార్యక్రమంపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించిన మంత్రి సీతక్క. వీడియో కాన్ఫరెన్స్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మాట్లాడుతూ కరీంనగర్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల ఏకరూప దుస్తులు కుట్టు పనులు చివరి వర దశకు చేరుకున్నాయని, ముప్పై తొమ్మిది వేల నలభై దుస్తులకు గాను ముప్పై ఆరు వేల యాభై ఏకరూప దుస్తులు పూర్తి అయ్యాయని తెలిపారు. సామాజిక సమతుల్యం అన్న వార్త శీర్షిక చూసి చాలా ఆశ్చర్యానికి గురయ్యానని టీఎన్జీఓ కేంద్ర సంఘ మాజీ ప్రధాన కార్యదర్శి ఎంఏ హమీద్ సీఎం రేవంత్ రెడ్డికి మీడియా ద్వారా ఒక ప్రకటన తెలిపారు. ముస్లిం సామాజిక వర్గం గత రెండు పర్యాయాలు భారత రాష్ట్ర సమితి పూర్తి మద్దతు సహాయ సహకారాలు అందించిన విషయం బీఆర్ఎస్ ముస్లిం సామాజిక వర్గానికి సరియైన గుర్తింపు దొరకలేదనే ఒకే ఒక కారణంతో బీఆర్ఎస్ను కాదని ఈసారి ఎన్నికల్లో తొంభై శాతం ముస్లిం సామాజిక వర్గం కాంగ్రెస్ పది సంవత్సరాల నుండి అధికార దూరమైన మీకు పూర్తి సహాయ సహకారాలు అందించాం అని అన్నారు.
Don't forget to like, comment, share and subscribe to.